హాయ్ అండి అందరికీ. బీట్రూట్ తినని పిల్లలకు ఇలా బీట్రూట్ పచ్చడి చేసి పెట్టండి, హ్యాపీగా తింటారు. బీట్రూట్ ఆరోగ్యానికి ఎంతో మంచిది, ఎన్నో మేలులు చేస్తుంది, చాలా ఉపయోగపడుతుంది. ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి. బీట్రూట్ పచ్చడి.
హాయ్ అండి అందరికీ, welcome back to Sonu Chotu cookings and vlogs. నేను ఇప్పుడు బీట్రూట్ పచ్చిమిర్చి పచ్చడి నూరుతున్నా. స్టవ్ అంటు పెట్టుకుని ఒక గిన్నె పెట్టి ఒక పావిడ ఆయిల్ వేయాలి. ఆయిల్ వేడైన తర్వాత ధనియాలు ఒక టేబుల్ స్పూను, ఒక టేబుల్ స్పూన్ శనగపప్పు, పావు స్పూను మెంతులు. ధనియాలు, మెంతులు, శనగపప్పు ఫ్రై చేసుకోవాలి బ్రౌన్ కలర్ వచ్చే వరకు. చూడండి, ఫ్రై అయినాయి, మంచిగా కలర్ఫుల్గా అవుతున్నాయి. పచ్చిమిర్చి వేసుకోవాలి. పచ్చిమిర్చి వేసి కలిపిన తర్వాత మూత పెట్టి ఫ్రై చేసుకోవాలి, ఎందుకంటే మీద చేస్తే మూత తీసుకుంటే. చూడండి, ఇలా ఫ్రై చేసుకోవాలి. మూత పెట్టింది నయమైంది, ఎందుకంటే 2-3 సార్లు పట్ట పట్ట మీద తేలింది. ఇప్పుడు ఇవి ఫ్రై అయినాయి, ఒక ప్లేట్లో తీసుకోవాలి. ఇలా ఒక దాంట్లో తీసుకున్న తర్వాత సగం పావిడ ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడైంది, బీట్రూట్ ముక్కలు వేసుకోవాలి. బీట్రూట్ ముక్కలు ఒక 10 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. 10 నిమిషాలలోపు 2-3 సార్లు తీసి కలుపుకోవాలి మధ్యలో. 10 నిమిషాలు అయింది, చూద్దాము. 10 నిమిషాలలోపు 2 సార్లు కలిపిన, ఇది మూడోసారి. చూడండి, ఫస్ట్ వేసినప్పటికి ఇప్పటికి ముక్కలు ఎట్లా వల్లినాయో చూడండి, ఇట్లా అవపడుతుందా చూడండి, దీని మీద కనిపిస్తుందా, వల్లినట్టుగా మంచిగా ఫ్రై అయింది. స్టవ్ బంద్ చేసుకోవడమే, లేకపోతే చాలాసేపు ఉంచితే మాడతాయి ముక్కలు. అసలు ఇవి మాడినట్టు కూడా కనిపించాయి మనకు. ఇట్లా వల్లినట్టు చూడండి, వల్లినట్టు అవుపిస్తున్నాయి. ఇట్లా బంద్ చేసుకోవాలి. స్టవ్ బంద్ చేసుకొని చల్లారిన తర్వాత, పూర్తిగా చల్లారిన తర్వాత చట్నీ నూరుకోవాలి. చల్లారిన తర్వాత పచ్చడి నూరుకోవాలి. ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో ఇవి వేసుకోవాలి. వేంపిన పచ్చిమిర్చి మిశ్రమం వేసిన తర్వాత చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు, చెంచాడు జీలకర్ర, సాల్ట్, సరిపడా సాల్ట్. ఫస్ట్ ఇవి మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఇలా కచ్చపచ్చ పట్టుకోవాలి. ఇప్పుడు బీట్రూట్ ముక్కలు వేసుకోవాలి ఇందులో. బీట్రూట్ ముక్కలు వేసిన తర్వాత వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. ఇప్పుడు మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఇలా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు తాలింపు పెట్టుకోవాలి. దీన్ని పచ్చిమిర్చి బీట్రూట్ వేంపిన గిన్నెలో ఒక పావడ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత జీలకర్ర, ఆవాలు, శనగపప్పు, మినపప్పు, ఎండుమిర్చి. ఫస్ట్ ఈ పోపు దినుసులు వేపాలి బ్రౌన్ కలర్ వచ్చే వరకు. తర్వాత వెల్లుల్లి రెబ్బలు, కరివేపాకు వేసి స్టవ్ బంద్ చేసుకొని తాలింపు అయిన తర్వాత బీట్రూట్ పచ్చడి వేసుకోవాలి. పచ్చడి వేసిన తర్వాత తాలింపు మొత్తం పట్టేలా కలుపుకోవాలి. తాలింపులు మొత్తం కలిపిన తర్వాత ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. చేసుకొని సర్వ్ చేసుకొని తినడమే సూపర్ టేస్ట్ ఉంటుంది. ఎంతో కమ్మనైన బీట్రూట్ చట్నీ రెడీ. బీట్రూట్ చట్నీ ఆరోగ్యానికి ఎంతో మంచిది, ఎన్నో రకాలుగా అవసరపడుతుంది. అంతే. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thank you, bye.